నాగర్ కర్నూల్ జిల్లా లింగాల మండలం అప్పాపూర్ నల్లమల్ల అటవీ ప్రాంతంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. చెంచుల సనాతన సాంప్రదాయాల ప్రకారం జరిగిన ఈ వేడుకకు నాగర్ కర్నూల్ ఎంపీ డాక్టర్ మల్లు రవి, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ హాజరయ్యారు.
అడవికి మాకు చాలా సంబంధాలు ఉంటాయి. ఈ తేనెటీగలు పడేటప్పుడు కూడా ఎక్కడ పడుతున్నావు ఏంది అని చెప్పని వాటిని కూడా ఈ పూలను బట్టి అవి ఎగిరే.